తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దశల వారీగా ఆయా నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియని శరవేగంగా చేపట్టారు. మరి ఎక్కడైతే అభ్యర్థులు మార్చాలనుకుంటున్నారో అభ్యర్థులు మార్చిన చోట తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. రాయలసీమలో మొదలైంది, ఉత్తరాంధ్రలో కంటిన్యూ అవుతుంది, కోస్తా జిల్లాలో కూడా త్వరలో ఎప్పుడైతే ఈ సీట్ల ప్రకటన వెలువడుతుందో ఆ తర్వాత ఉవ్వెత్తున వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా బయటకు వచ్చే పరిస్థితులు అయితే ఎక్కువ కనిపిస్తుంది. మరి విజయవాడలో జరిగిన చర్చల్లో కొన్ని జిల్లాలకు సంబంధించి నియోజకవర్గాల్లో ఇప్పటికే చాలామందితో మాట్లాడారు. మరి కొంతమంది సుముఖంగా ఉన్నారు, కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. ఎక్కువ శాతం రెడ్డి సామాజిక వర్గం ఇటీవల కాలంలో ప్రతిపక్ష పార్టీలు కానీ ఒక సెక్టార్ ఆఫ్ మీడియా ఒక ఎస్సీ బీసీ మైనార్టీల పట్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెత్తందారు వ్యవస్థ కొనసాగిస్తూ వారిని బదిలీల ప్రక్రియతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక జిల్లా నుంచి వేరే జిల్లా కాన్స్టిట్యున్సీకి మారుస్తున్నారని విస్తృతస్థాయిలో ప్రచారం బాహాటంగా మీడియాలో కథనాలు రావడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి టర్న్ తీసుకుని ఎస్సీ ఎస్టీ మైనార్టీ సీట్లు కంటే ఇప్పుడు ప్రాధాన్యంగా రెడ్డి సామాజిక నియోజకవర్గాలపై దృష్టి పెట్టి ఆ విమర్శని ధీటుగా ఎదుర్కోవడానికి మరి రెడ్డి సామాజిక నియోజకవర్గాల్లో సమాంతరంగా అక్కడ సిట్టింగ్లు ఎవరికి సర్వేల్లో అనుకూలంగా ఉంది, ఎవరికి వ్యతిరేకంగా ఉంది, ఆ కోణాల ప్రకారమే ఇప్పుడు వారు చర్చించి కొన్ని నియోజకవర్గాలు, ఉదాహరణకి ప్రకాశం జిల్లాలో మహీధర్ రెడ్డి, అదేవిధంగా కళ్యాణ్ దుర్గం రామచ కాపు రామచంద్రారెడ్డి, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఇంకా చాలామంది రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన నాయకులను కూడా ఎమ్మెల్యేలను కూడా పిలిపించుకుని సర్వేలు వారికి వివరించి రిపోర్ట్లు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి పార్టీకి పనిచేయండి, అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామని చెప్పి చెప్పిన సందర్భాల్లో ఇవాళ ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రెడ్డి సామాజిక వర్గం సీట్ల విషయంలో కూడా కొంత స్థానచలనం కలిసి ఒక స్థాన స్థలనం కలుగుతుంది. మరి అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో కూడా మరి మూడో విడత లిస్టులో పేర్లు ప్రకటించిన తర్వాత కానీ దాని యొక్క లొక్కలొక్కలు ఏంటో బయటపడే పరిస్థితి కనిపించట్లేదు. మరి ఇప్పుడున్న పరిస్థితిలో చింతలపూడి నియోజకవర్గంలో ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఐఆర్ఎస్ని తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిదిలో పోటీలు పెట్టారు. భారీ మెజార్టీతో గెలిచాడు ఉన్నమట్ల ఎలిజా. మరి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఉన్నమట్ల ఎలిజా మీద సర్వేలు అనేక రకంగా వ్యతిరేకంగా వచ్చాయని, ఐప్యాక్ టీం కూడా వ్యతిరేకంగా సర్వే రిపోర్ట్ ఇచ్చిందని, అదేవిధంగా ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్కి చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజాకి మధ్య కొద్ది కాలంగా తీవ్రస్థాయి విభేదాలు ఏర్పడటం, బాహాబాహిగా గొడవలు పడటం, ఇవి తాడేపల్లికు సీఎం సమక్షంలోనే మాట్లాడిన సందర్భాలు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటరు ఇన్ఛార్జి మిథున్ రెడ్డి దగ్గర, వైవి సుబ్బారెడ్డి దగ్గర చాలాసార్లు చర్చలు జరిగాయి. చాలా విషయాల్లో మాట్లాడినప్పుడు కూడా ఎంపీ కోటగిరి శ్రీధర్కి చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా మధ్య సయోధ్య ఎక్కడా కుదరలేదు. వీరిద్దరి మధ్య సయోధ్య కోసం పార్టీ పార్టీలోని మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డితో పాటు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి ఆళ్ళ నాని కూడా ప్రయత్నం చేసినప్పటికి కూడా ఫలితాలు అయితే కనిపించలేదు. రెండు వేల ఇరవై నాలుగులో చింతలపూడి నుంచి ఎలిజాని మార్చేసి ఎలిజాని ఏలూరు ఎంపీగా కానీ అమలాపురం ఎంపీగా కానీ వెళ్ళమన్నప్పటికీ కూడా ఎలిజా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని ఏపీ ప్రజల్ని అడిగి అధికారంలోకి వచ్చాడు. చింతలపూడి ఒక్క ఛాన్స్ అంటూ మళ్ళా పార్టీ అధిష్టానం అడిగే ప్రయత్నం చేసినప్పటికి కూడా పార్టీ అధిష్టానం ఆశించిన స్థాయిలో సానుకూలత వ్యక్తం చేయలేదనేది సమాచారం. ప్రస్తుతం ఇరవై నాలుగులో చింతలపూడి నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి రవాణా శాఖలో బ్రేక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న విజయరాజు, ఈయన ఎప్పటి నుంచి ఈ జిల్లాలో రవాణా శాఖలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. మరి ఈయన స్వయాన ఏపీ శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు, స్వయాన ఈ విజయరాజు అనే వ్యక్తి వియ్యంకుడు. ఈ యొక్క మోషేన్ రాజు ద్వారా మరి విజయరాజు, అదే ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ ద్వారా కూడా విజయరాజుని చింతలపూడి నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి పైన పార్టీ పెద్దలతో చర్చలు జరిపిన క్రమంలో దాదాపుగా చింతలపూడి నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగులో విజయరాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి అన్ని రకాలుగా సిద్ధపడ్డున్నారు, సిద్ధంగా ఉన్నారు. పార్టీ కూడా త్వరలోనే అతని పేరుని ఖరారు చేయడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టు కూడా సమాచారం ఉంది. రిజర్వ్ నియోజకవర్గాలకు వచ్చేసరికి చాలా చోట్ల జిల్లాల మార్పిడి. గుంటూరు జిల్లాలో ఉన్న మేరుగు నాగార్జున తీసుకెళ్లి ప్రకాశం జిల్లాలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి అప్పచెప్పారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉన్న రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ని తీసుకెళ్లి కొండేపి నియోజకవర్గానికి అప్పచెప్పారు. ఇలా చాలా చోట్ల ఎస్సీ నియోజకవర్గాల్లో బదిలీల ప్రక్రియ కని విని ఎరిగింది ఎప్పుడు ఏ పార్టీలో జరగలేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి కొత్త ప్రయోగాన్ని అమలు చేస్తున్నారు. ఈ బదిలీల ప్రక్రియలో విజయం ఏ విధంగా ఉంటుంది, నిజంగా ఫలితాలు జగన్మోహన్ రెడ్డి అంచనా ప్రకారం వస్తాయా, లేకపోతే స్థానికున్న వ్యతిరేకత, ఆ వ్యతిరేక ప్రభావంతోనే ప్రజలు తిరస్కరించే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలిసే అవకాశం ఉంది. మరి చింతలపూడి నియోజకవర్గ విషయంలో మాత్రం ఎలిజాని ప్రస్తుతానికి ఇరవై నాలుగు నుంచి పోటీ నుంచి తప్పించి బ్రేక్ ఇన్స్పెక్టర్ విజయరాజుకి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా దాదాపుగా ఖరారు చేసినట్టుగా కూడా తాజా సమాచారం ఉంది. మరి అతను ప్రచారానికి ప్రజల్లో పార్టీ ముఖ్య నేతలతో కలిసి అందరిని కలుపుకుని పార్టీ కార్యక్రమాలకి వాళ్ళు ముందుకు వెళ్ళాలని చెప్పి పార్టీ అధిష్టానం విజయరాజు సూచించినట్టు కూడా సమాచారం. ఏదేమైనా ఒకటి రెండు రోజుల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఏ ఏ నియోజకవర్గాల్లో సిట్టింగ్లు ఉంటున్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో సిట్టింగ్లు మారుస్తారు అనేది ఒక క్లారిటీ రాబోతుంది. ఈ యొక్క మూడో విడతలో గోదావరి జిల్లాల పేర్లు కూడా ప్రకటిస్తే గోదావరి జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, సిట్టింగుల్లో ఎవరికైనా సిట్టింగ్ సీటు మిస్ అయితే ఎలాంటి వ్యతిరేకతని వాళ్ళ వైపు నుంచి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ సిట్టింగ్ సీట్ ఇస్తే సెకండ్ ఆస్పిరెంట్స్ ఉన్న అభ్యర్థులు పార్టీకి పనిచేస్తారా, లాయల్గా ఉంటారా, పార్టీతో బాగున్నట్టనే ఉంటూనే ఎలక్షన్లో వారి వ్యూహంతో వారు పనిచేస్తారనేది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఏదేమైనా ఈసారి వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం ఆచితూచి వ్యవహరించబోతే రెండు వేల ఇరవై నాలుగులో కష్టాలు కొందెచ్చుకునే అవకాశం లేకపోలేదనేది మేధావర్గం అభిప్రాయపడుతుంది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.